ఈ స్ప్రెడ్షీట్లో కాలం ఏలో మీరు ఒకటి నుండి వెయ్యి వరకు ఉన్న ఈవెన్ నెంబర్స్ను రెండు సెకండ్లలో ఎంటర్ చేయగలుగుతారా? ఓకే, ఫస్ట్ స్టెప్ కాలంను సెలెక్ట్ చేయండి. ఇప్పుడు Alt H F I S select చేయండి. ఈ సిరీస్ డైలాగ్ బాక్స్ వచ్చింది చూసారా? ఇప్పుడు ఫస్ట్ది స్టెప్ వాల్యూ దాన్ని రెండు చేయండి, స్టాప్ వాల్యూ దాన్ని వెయ్యి చేయండి. ఇప్పుడు ఓకే క్లిక్ చేయండి. చూసిరా, ఒకటి నుంచి వెయ్యి వరకు అన్ని ఈవెన్ నెంబర్స్ మనకు ఎంటర్ అయినాయి చూసిరా. ఓకే.